Welcome to TV888 News. Thungathurthi మండల కేంద్రంలోని ధనలక్ష్మి ఫంక్షన్ హాల్లో స్థానిక ఎమ్మెల్యే మందుల సామేల్, మైబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల అధ్యక్ష పదవులకు, బ్లాక్ అధ్యక్ష పదవులకు, వివిధ గ్రామ అధ్యక్షుల పదవుల కొరకు కాంగ్రెస్ పార్టీకి చెందిన కాంగ్రెస్ నాయకుల దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం ఎమ్మెల్యే మందుల సామేల్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ డైరెక్టర్ గుడిపాటి సైదులు, జిల్లా మహిళా అధ్యక్షురాలు అనురాధ కిషన్ రావు, Thungathurthi market committee chairman Teegala Giridhar Reddy, vice chairman Chintakuntla Venkanna, మండల పార్టీ అధ్యక్షులు దొంగరి గోవర్ధన్, గ్రామ శాఖ అధ్యక్షులు ఉప్పల రాంబాబు, మండల కోఆర్డినేటర్ అనిల్, పెద్దబోయిన అజయ్, మల్లేష్, అక్కినపల్లి రాములు, నరేష్, దేవాలయ కమిటీ చైర్మన్ యనగందుల సంజీవ, గంగారాజు, శ్రీకాంత్, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
జై సంవిధాన్. ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్, తెలంగాణ రాష్ట్ర కార్పొరేషన్ హస్తకళ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు శ్రీ నాయుడు సత్యనారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు వెంకన్న గారికి, అన్నీ కూడా మనం వినియోగించుకుంటే ఇంకా సుమారు 1 లక్ష మంది పైచిలుకు మన పిల్లలు రేపు భావితరాలకి వాళ్ళు బాటలు వేసేటువంటి విధంగా వాళ్ళు ఉద్యోగంలో స్థిరమైతే వారి కుటుంబం అంతా కూడా స్థిరమవుతుందనే ఆలోచనతోని రేవంత్ రెడ్డి గారు అమోఘమైనటువంటి కృషితో ఇతర దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి పెద్ద మొత్తంలో నిధులు తీసుకొచ్చడం జరిగింది.
నేను ఎమ్మెల్యే పోటీ చేస్తే 1800 మెజార్టీ వచ్చిందంట. నేను 1800 మెజార్టీ వచ్చింది ఈ టౌన్లో. ఎన్న రాలే వచ్చింది ఎప్పుడు? నీకే కదా, ఎందుకంటే నువ్వు అన్ని ఎన్నికలు చూసినాడు కదా, అంతే కదా. కనుక కొట్లాడి నిలబడి మా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, ఒక ఉద్యమకారుడు గెలవాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినందుకు మేము ఆ కష్టం చేయాలని చెప్పి ప్రతి కార్యకర్త భుజాన్ని వేసుకొని ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. అదేవిధంగా నన్ను ఒక్కరే గెలిపించడు కాదు, ఇవాళ మన ఎంపీ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారిని 72,000 మెజార్టీతో గెలిపించినాం. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అంత బలం ఉంది. ఆ బలమైన వ్యక్తిగా ఇవాళ నేను ఎక్కడా అధ్యక్షుడు కానీ చూస్తాను. నేను కాంగ్రెస్ పార్టీలో ఉండే ఎక్కడా నేను అక్కడ నేను ఉద్యమంలో ఉన్నా. నేను కలుసుడివి ఎక్కడ ఏది పరిస్థితి అని నేను అనుకున్న ఎప్పుడో ఒకసారి తుంగతుర్తికి ఎమ్మెల్యే ఈ పరాయి పాలన పోవాలనుకున్నాను. అది మీరు నిలబెట్టారు. అందుకే మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కనుక ఉద్యమకారుడిగా నిజంగా నేను ఇంకో మాట, వాడు కాంగ్రెస్లో ఉండా ఎలా ఉండా తెలియదు, కానీ వాడు జాని రూపాయి లేకుండా కూడా నాతో ఉంటుండబ్బా, రూపాయి లేకుండా సైకిల్ ట్యాక్సీ కానీ కదా అందరూ అతన్ని ఏ ఏమో జాని మంచోడే అంటున్నారు. అటువంటి వాళ్ళు తిండి లేని కూడా ఉద్యమం నాతో ఉన్నారు. కానీ ఇలా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రతి కార్యకర్త ఇది నాది, కాంగ్రెస్ గడ్డ ఇది అని బల్ల గుద్ది ఇవాళ మనల్ని గెలిపించింది కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే ఇవాళ నేను వచ్చిన తర్వాత నియోజకవర్గానికి 200 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చినాం. తర్వాత ఇప్పుడు తుంగతుర్తి నుండి రావులపల్లి ఎక్స్ రోడ్ వరకు డబల్ రోడ్ వేపిస్తున్నాం. అవతల పెట్టి కూడా మానాపురం వరకు కూడా శాంతి చెప్తా నేను. తర్వాత ఇక్కడ ఈ నియోజకవర్గానికి 30 సంవత్సరాలుగా జూనియర్ కాలేజీలో తిరుమలగిరిలో 35 సంవత్సరాలు కొట్లాడుతున్నారు. కానీ జూనియర్ కాలేజ్ శాంతి చేపించి నేను ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే ఇవాళ జూనియర్ కాలేజ్ ఇస్తే దాన్ని శంకుస్థాపన చేసినాం. ఇవాళ కాలేజీ నడుస్తా ఉంది, అలా పిల్లలు చదువుకుంటా ఉన్నారు. అదేవిధంగా 100 పడకల హాస్పిటల్ వాడు మెచ్చిండు అవసరం అంటాడు. ఇవాళ 100 పడకల హాస్పిటల్ మనం పూర్తి చేపిస్తా ఉన్నాం. కనుక ఇవాళ సీసీ రోడ్లు, రాంబాబు సీసీ రోడ్లు వేసారా? ఎన్ని లక్షలు సీసీ రోడ్లు వేసారు? 50 లక్షలు. 50 లక్షల సీసీ రోడ్లు వేయించారు. కోటి తుంగతుర్తి ఒక టౌన్ కోటి రూపాయలు రోడ్లు వేయించారు. అవునా? నీకెంత చేయించిండే? ఎక్కడ లక్షలు కూర్చునే పొల్లు పొల్లు వేసిన రోడ్లు ఎక్కడ లేకుండా. ఇప్పుడు డ్రైనేజీలు వస్తాయి, డ్రైనేజ్ వస్తాయి ఎస్సీ ఎస్టీ కాలనీల, అది కూడా వేపిస్తాను. ఇంకోటి తుంగతుర్తి వెనకబడిపోయిందో, ఎవడి వెనకబడేసింది వాళ్ళే కదా. కానీ జర్ర మనం ముందు వరుసలో నిలబెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కనుక దీని అందరూ కూడా మనం సహకరించుకోవాలి. ఎందుకంటే మనము 10 సంవత్సరాల పంటకులు వేసారు రాష్ట్రానికి 7 లక్షల కోట్ల రూపాయలు చేసి అవతల పడ్డారు. అలా పోయి అధికారం పోయి ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చున్నాక రేవంత్ రెడ్డి గారు చూస్తారు, ఉడితే కూడా అలా ఏం లేవు, మొత్తం నాకపోయింది. కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, ఇక్కడ ఉన్న ఇటువంటి ఎమ్మెల్యేలు అందరు కలిసి ఎక్కడికక్కడ నాకుని పోయింది. ఇప్పుడు అయినా కూడా ఇన్ని కష్టాలైనా కూడా 26 లక్షల మందికి 21 కోట్ల మాఫీ ఇచ్చిన చరిత్ర కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం.
1ంటికి పెట్టాల్సిన ప్రోగ్రాం ఇప్పటికే లేట్ అయింది. అందుకే ముందుగా నేను ఒక 2-3 ముచ్చట్లే మాట్లాడతాను. మన పార్టీ విధి విధానాల గురించి, మన ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి మన గౌరవ ఎమ్మెల్యే శామ్యూల్ గారు, అదేవిధంగా మన రాయుడు సత్యనారాయణ గారు చాలా చక్కగా చెప్పారు.
నేను ఏంటంటే ఇక్కడ నాకు ఏఐసిసి నుంచి అబ్జర్వర్గా పంపించారు. ముఖ్యంగా బ్లాక్ అధ్యక్షుల గురించి, మండల స్థాయి అధ్యక్షుల గురించి, గ్రామ స్థాయి అధ్యక్షుల గురించి మన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం, ఎవరైతే అర్హులు ఉన్నారో, అర్హులని అనుకుంటున్నారో మీరందరూ దరఖాస్తు చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మీరు ఎప్పటి నుంచో కళ్ళగంటున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నూతనంగా మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రానికి. వారు వచ్చిన తర్వాత వారితో పాటు కమిటీలలో అన్నింటిలో మార్పు రావాలని చెప్పేసి వారు ఒక మంచి ఆలోచనతోటి ఇప్పుడు అన్ని కమిటీలకు దరఖాస్తులు స్వీకరించడం.